ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలపై ఈ నెల పన్నెండున మంత్రివర్గ ఉపసంఘం సమావేశం. రాష్ట్రంలో ఉద్యోగులు దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న యాభై ఏడు సమస్యల పరిష్కారం కోసం రూపొందించిన కార్యాచరణతో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కను సోమవారం హైదరాబాద్లో ఉద్యోగ జేఏసీ నేతలు కలిసి వివరించడం జరిగింది. సమస్యల పరిష్కారం కోసం నియమించిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశాన్ని వెంటనే నిర్వహించి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని కోరారు. దీనికి సానుకూలంగా స్పందించిన ఉప ముఖ్యమంత్రి భట్టి ఈ నెల పన్నెండున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉద్యోగ జేఏసీతో మంత్రివర్గ ఉపసంఘం సమావేశాన్ని నిర్వహించేందుకు అంగీకరించారు. ఈ సమావేశంలో ఉద్యోగుల సమస్యలను చర్చించితో పాటు తహసీల్దార్, ఎంపీడీఓల తిరుగు బదిలీల విషయాన్ని పరిష్కరించడం తదుపరి నిర్ణయాలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ J A C chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao, co chairman Vanga Ravinder Reddy, T N G O ప్రధాన కార్యదర్శి ముజీబ్ ఇతరులు పాల్గొన్నారు.